సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం ఆర్సీపురంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. సమావేశానికి రాష్ట్ర S C S T S commission chairman Errolla Srinivas, నియోజకవర్గ ఇన్ఛార్జి ఆదర్శ్ రెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఎర్రోళ్ల శ్రీనివాస్ పటాన్చెరు నియోజకవర్గంలోని ఐదు మున్సిపాలిటీల గెలుపును బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు బల బహుమతిగా అందిస్తున్నామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చి ఇప్పటి వరకు అమలు చేయలేదని విమర్శించారు. అధికార దుర్వినియోగానికి పాల్పడిందని ఆరోపించారు. బీఆర్ఎస్ తరపున గెలిచిన కౌన్సిలర్లను కౌంటింగ్ కేంద్రాల నుంచి కిడ్నాప్ చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. అవినీతి అభివృద్ధి మధ్య జరిగిన పోరులో అభివృద్ధి గెలిచిందన్నారు. ప్రజల సంక్షేమం కోసం పుట్టిన పార్టీ బీఆర్ఎస్ అని పేర్కొన్నారు.
అయినటువంటి ఎన్నికల్లో ఆది నుంచి చివరి అంశం రిజల్ట్స్ వరకు ప్రజల పక్షాన నిలిచి ఈ కాంగ్రెస్ అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ప్రజలను చైతన్యపరుస్తూ మా విజయంలో సింహభాగం తీసుకున్నటువంటి నా ఆత్మీయ పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా. ఈ యొక్క పాత్రికేయ సమావేశంలో మా ఇన్ఛార్జ్ అయినటువంటి ఎర్రల సీనన్న, అదే రకంగా మా నియోజకవర్గ కోఆర్డినేటర్ ఆదర్శన్న, బాలరెడ్డి అన్న లో రూలింగ్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఈరోజు ఈ పటాన్చెరు నియోజకవర్గ ప్రజలు ఐదుకైదు మున్సిపాలిటీలు మా మా సర్వీస్ మీద గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి పనుల మీద ఈ కాంగ్రెస్ అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు, తప్పుడు వాగ్దానాలు, అబద్ధపు ప్రచారం, అదేవిధంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి యంత్రాంగాలను ఎంత దుర్వినియోగం చేయాలో అంత దుర్వినియోగం చేసుకున్నారు. అడుగడుగునా మాకు ఇబ్బందులు క్రియేట్ చేసిరు. మా కార్యకర్తలను విపరీతంగా ఇబ్బంది పెట్టారు. మిమ్మల్ని ఎక్కడికి వెళ్తే అక్కడ పని చేయకుండా ఆ పోలీస్ యంత్రాంగాన్ని ఉపయోగించుకున్నారు. మీరు ఇస్నాపూర్లోనైతే ప్రక్ష ప్రత్యక్షంగా మీ అందరి కళ్ళ ముందరే మా అభ్యర్థిని గేటు దగ్గర నుంచి అపహరించుకొని తీసుకెళ్ళిన సంగతి మీడియా సాక్షిగా జరిగింది. ఇంత దౌర్జన్యం చేసినా సరే ఈరోజు న్యాయం ధర్మానికే విజయం, ప్రజల పక్షాన ఉన్న వాళ్ళకే ప్రజలు పట్టం కడతారనడానికి ఈ ఎన్నికలు ఒక నిదర్శనం. ఎట్టి పరిస్థితుల్లో ప్రజల యొక్క నమ్మకాన్ని వమ్ము చేసుకోము. ఎట్లా అయితే ప్రజలు మా మీద నమ్మకం పెట్టి ఈ యొక్క ఎన్నికల్లో అఖండ విజయాన్ని మాకు అందించారో దాన్ని అదే విశ్వాసంతో అడుగడుగునా వాళ్ళ కష్ట సుఖాల్లో, మౌలిక సదుపాయాల రూపకల్పనలో ఈ ప్రభుత్వం మెడలు వంచి అడుగడుగునా పోరాటాలు చేసి ఎక్కడ ఇబ్బంది ఉన్నా, ఎక్కడ అన్యాయం ఉన్నా, ఎక్కడ అవసరం ఉన్నా ఓ బీఆర్ఎస్ కుటుంబం వాళ్ళ తోడు ఉంటుందని చెప్పి ఈరోజు మేము ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం. అదే మా హరీష్ అన్న ఈరోజు ఆయన రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా ఆయన చూడగానే ఒక ఎవరికైనా సరే మనసులో వచ్చే ఒక ఆలోచన ట్రబుల్ షూటర్ అని. ఈరోజు ఈ పటాన్ చెరువుకి ఒక ట్రబుల్ షూటర్గా, మా అందరికీ ఒక దిక్సూచిగా, మాకు ఒక గైడ్గా, ఎప్పుడు ఏ రాత్రి పన్నెండు గంటలకైనా సరే, ఒకటికైనా సరే, రెండు గంటలకు ఒక్కొక్క రోజు ఫోన్ చేసినా సరే, ఫలానా సమస్యకి ఏందన్నా సమ పరిష్కారం అంటే దానికి సునాయాసంగా పరిష్కారం చెప్తూ మా మధ్యన కోఆర్డినేషన్ను ఎక్కడా మిస్ కానియకుండా అందరినీ ఐకమత్యంగా ముందుకు తీసుకెళ్తూ ఈ విజయంలో ఈ విజయంలో ఆయన మాకు అందించినటువంటి సూచనలు, సలహాలకు మేము ఆయనను ఏ విధంగా కూడా రుణం తీర్చుకోలేము. అట్లాంటి మాస్ లీడర్ ఈ తెలంగాణలో ఇంకోరు ఇప్పటి వరకు లేరు, భవిష్యత్తులో ఉండరు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మా హరీష్ అన్న ఎప్పుడు అడుగుతా ఉండే దానికి ఈరోజు ఒక సమాధానం చెప్తాం. కేసీఆర్ గారి బర్త్డే వస్తా ఉన్నది. హరీష్ అన్న గారి ద్వారా ఈ ఐదు మున్సిపాలిటీల విజయాన్ని మేము కేసీఆర్ గారికి గిఫ్ట్గా ఇస్తున్నాం. మరి ముఖ్యంగా ఇస్నాపూర్లో మున్సిపాలిటీలో అక్కడ మీరు ప్రత్యక్షంగా చాలా మంది పాత్రికేయ మిత్రులు చూసిరు. అటు.
గారు, మా కార్పొరేటర్ పటాన్చెరు వారు, మరి గుమ్మడిదల అయితే మా సీనియర్ నాయకులు అంజన అంజయ్య యాదవ్ గారు, మరి అదే రకంగా అక్కడ మా మండల పార్టీ ప్రెసిడెంట్ మా కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా వారి సహకారం తీసుకోవడం జరిగింది. దాంతోపాటు అక్కడి ఇన్ఛార్జ్ మా గోవర్ధన్ రెడ్డి గారు, వారు ఇలా వైస్ చైర్మన్ కావడం జరిగింది. మరి గడ్డపోతారానికి వస్తే అంత బాధ్యత అంతా కూడా మా అన్న బాలరెడ్డి గారు ఆయన ఆయన భుజాల మీద వేసుకొని మరి పద్దెనిమిదికి పదిహేను గెలిచడం అంటే ఆయన ఎంత కష్టపడ్డాడో గత నెల రోజుల నుంచి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇస్నాపూర్ సంగతి మీకు తెలుసు. మరి జిన్నారంకి వస్తే జిన్నారంలో వెంకటేష్ గౌడ్ గారు మా ఉద్యమకారులు, వారితో పాటు మా శ్రీనివాస్ రెడ్డి గారు, అదే రకంగా మాణిక్ యాదవ్ గారు అహర్నిశలు కష్టపడి జిన్నారం అంటే అది జనరల్ అంటే ఇక్కడ వేదిక మీద ఉన్న వీళ్ళందరూ కూడా ఎంత రాత్రి పగలు ముప్పై రోజుల నుంచి పిల్ల పిల్లలందరిని వదిలేసి మరి తిండి తిప్పలు ఏం లేకుండా కష్టపడ్డందుకే మాతో పాటు మా మైనార్టీ సోదరులు మా మిరాజ్ ఖాన్ గారు, మరి అదే రకంగా ఇక్కడ ఉన్న మా కుమార్ గౌడ్ గారు కావచ్చు, మరి ఇక్కడ రాలేరు కానీ కుమార్ గౌడ్ ఇంకోటి ఆత్మ కమిటీ కుమార్ గౌడ్ గారు, మరి చంద్రశేఖర్ రెడ్డి గారు, అట్లా చాలామంది పనిచేసారు. పృథ్వీ, వీళ్ళందరూ కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ కష్టపడి పనిచేసినందుకే ఈ ఫలితం వచ్చింది. ఈ ఫలితానికి మరి అందరికీ కూడా ప్రత్యేకంగా మా బిఆర్ఎస్ పార్టీ కుటుంబం మొత్తం తరపు నుంచి మీకు మరి మీతో పాటు పనిచేసిన క్యాడర్ మొత్తానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఒక్కసారి ఆలోచించాలి.
ఒక్క మున్సిపాలిటీ గెలవడానికే మరి కింద మీద పడుతుంటారు ప్రతిపక్షంలో ఉన్నవారు. మరి ప్రతిపక్షంలో ఉండి కూడా మరి ఐదుకు ఐదు మున్సిపాలిటీలు మీ అందరికీ తెలుసు గత రెండు సంవత్సరాల నుంచి ఏమైంది, ఈ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో బీఆర్ఎస్ పార్టీ ఎన్ని తిప్పలు పడ్డదో కూడా మీ అందరికీ తెలుసు. అట్లాంటి పరిస్థితిని కూడా అధిగమించి మరి ఇవాళ ఇట్లాంటి రిజల్ట్ తేవడం అంటే నిజంగా చాలా సంతోషించాల్సిన విషయం. మరి దీనికి మా అందరి సమష్టి కృషి, మరి మాతో పాటు మరి మధుసూదన్ రెడ్డి గారు కూడా కష్టపడ్డారు, మరి మైపాల్ రెడ్డి గారు కూడా కష్టపడ్డారు. కాబట్టి వారికి కూడా మా అందరి తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఇది ఒక సమష్టి కృషి, ఒక స్ట్రాటజిక్ విధానంలో మేము ముందుకు పోయినాము. దీనికి మరి మా శ్రీకాంత్ గౌడ్ గారు, బాలరెడ్డి గారు, మేము ఏదైతే ఇన్ఛార్జ్లు ఉన్నామో గంటలు గంటలు క్యాండిడేట్ సెలక్షన్కి కొన్ని మాకు ఒక నాలుగైదు రోజులు మాకు ఒక ఒక్కొక్కరు ఒక మూడు నాలుగు డోలోలు వేసుకుండొచ్చు. ఎందుకంటే అంత ఈజీ కాదు. ప్రతి ఒక్క సీట్కి ఒక నలుగురు ఐదుగురు ఆస్పిరెంట్స్ ఉండే, వాళ్ళని నచ్చ చెప్పడం, మంచి క్యాండిడేట్ని తీసుకోవడం, ఎంతో కష్టపడి ఒడిసి పట్టి మంచి సెలక్షన్ తీసుకున్నందుకే నిన్న హరీష్ రావు గారు రివ్యూ మీటింగ్ పెట్టారు. ఆయన అన్నది కూడా అదే, అంత యంగ్స్టర్స్ కనిపిస్తున్నది అన్నారు. నేను అదే చెప్పినాను, అన్న కొత్త తరం రావాలి, కొత్త తరం రాజకీయం తీసుకురావాలి, కొత్తగా ముందుకు పోదాం, కాన్స్టిట్యున్సీని కొత్తగా ముందుకు తీసుకుపోయి కొత్త తరంతో డెవలప్ చేయాలనే ఉద్దేశంతో, కొత్త నాయకత్వాన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో కొత్త వాళ్ళకి టికెట్ ఇచ్చినామన్న, అందుకే ఈ రిజల్ట్ అని చెప్పడం జరిగింది. వారు కూడా మమ్మల్ని అంది అందరినీ కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది. మరి ఒకటే గుర్తుపెట్టుకోండి, మరొకసారి చాలామంది మాట్లాడేటోళ్ళు ఉన్నారు కాబట్టి మరొకసారి ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారు కూడా మాకు అడుగు అడుగున హరీష్ రావు గారు దాదాపు పది మీటింగులు పెట్టారు ఐదు మున్సిపాలిటీలో. మరి వారు వచ్చినప్పుడల్లా అప్పటికప్పుడు ఫోన్ చేసినా కూడా మీరందరూ స్పందించి మీరు కూడా మాకు ఎంతో సహకారం చేసారు కాబట్టి మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మీకైతే ఎవరు గెలిచిండ్రో అన్నీ తెలుసు మీకు, ఎక్కడెక్కడ ఎవరెవరు గెలిచిండ్రో. అన్ని గెలుపు కన్నా ఇస్నాపూర్ గెలుపు కూడా చాలా ప్రత్యేకమైనదని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఇందులో మాకు అసలు క్యాండిడేట్ సెలక్షన్ అనేది ఎంతో ఇబ్బంది అయింది. కానీ మా గోసుల సీనన్న దాన్ని ఈజీగా చేసి మా చేతులు వాళ్ళ గెలుపు పెట్టారు కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి శ్రీకాంత్ గౌడ్ గారు, సోమిరెడ్డి గారు కూడా చిట్కులేమో సోమిరెడ్డి గారు చూసిండ్రు, మిగతా అన్నీ కూడా మరి శ్రీకాంత్ గౌడ్ గారు కూడా చాలా క్యాండిడేట్ సెలక్షన్స్లో అయితే ఆయన మేము చూస్తుంటే రాత్రి పన్నెండు ఒకటి గంటలకు నాకు ఫోన్ చేస్తుండే, అన్న లాస్ట్కి వీడి వీడు కాంప్రమైజ్ అయ్యింది. సో వారికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా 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 మాణిక్యం అన్న అయితే నాకు అసలు గడ్డపోత గుమ్మడిదల ఉంది అని కూడా తెలియనీయకుండా మా అంజన్న మాణిక్యం అన్న ఒక్క ఫోన్ కూడా చేయకుండా దాన్ని ఈజీగా క్లీన్ స్వీప్ చేసుకొని వచ్చారు. సేమ్ అదేవిధంగా మా బాలరెడ్డి గారు, మా రాజన్న. నేనే ఫోన్ చేసి అడుగుతుంటే ఏందన్నా ఏం సమస్యలు లేవా, ఒక్క ఫోన్ కూడా వస్తలేదంటే నేనున్నాక నీకేం తమ్మి అంటుండే మా బాలన్న. సో ఆ రకంగా పనిచేసుకుంటూ జిన్నారం మాత్రం స్పెషల్గా మేము ఫోకస్ చేయాల్సి వచ్చింది. మేము కానీ శ్రీనివాస్ రెడ్డి గారు కానీ వెంకటేష్ గౌడ్ గారు కూడా చాలా కష్టపడడం జరిగింది. మరి ఇంకా అందరి పేర్లు చెప్పినాం కాబట్టి మీకు కూడా టైం ఎక్కువ లేదు కాబట్టి మళ్ళీ అన్న పెద్దలు మాట్లాడేది ఉంది. మరొకసారి దీనికి ఈ విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే నైతిక హక్కు ఉందా అసలు? ప్రజాస్వామ్యం డెఫినేషన్ తెలుసా కాంగ్రెస్ మంత్రులకు, ముఖ్యమంత్రికి? ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఇరవై ఆరు నెలల కూని అయిపోయింది, స్వేచ్ఛ లేదు. ఇలా మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతారు. ఇలా మీ మీ ఓటమిని డైవర్ట్ చేసుకోవడానికి, మీరు చేస్తున్నటువంటి అవినీతి అరాచకాలను డైవర్ట్ చేయడానికి రకరకాలుగా మా మీద కేసులు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, మా నాయకుల మీద కేసులు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చివరికి ఏమైంది? ధర్ అధర్మానికి ధర్మానికి జరిగిన ఈ మున్సిపల్ పోరులో నిజాయితీగా ఇలా చివరకు ధర్మమే గెలిచింది. మీ డబ్బు, మీ మద్యం, మీ అక్రమంగా ఆ క్యాండిడేట్ల ఎత్తుకపోవుడు, ఇవన్నీ కూడా ప్రజలు గమనించింది. అవినీతికి గతంలో జరిగినటువంటి అభివృద్ధికి జరిగినటువంటి ఈ పోరులో ధర్మంగా మళ్ళా బీఆర్ఎస్ గెలిచింది. కేసీఆర్ కావాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు, కారు గుర్తే రావాలని మళ్ళీ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఇలా మీరు అన్ని ఇచ్చిన హామీలన్నీ కూడా ఫెయిల్ అయిపోయినరు. ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇలా ఈ మున్సిపల్ ఎన్నికల్లో ఇలా బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించిందంటే మేము గెలుపంగానే మేము పొంగిపోవట్లేదు. ఓడినాడు పొంగిపోలేదు, ఇలా గెలవంగానే పొంగిపోలేదు. ఎందుకంటే ప్రజల కోసం పుట్టినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ, ప్రజల సంక్షేమం సంక్షేమం కోసం పుట్టినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ప్రజల కోసం పదవిలో ఉన్నా పదవిలో లేకపోయినా ప్రజల సంక్షేమం సంక్షేమం కోసమే కొట్లాడేటువంటి పార్టీ కూడా బీఆర్ఎస్ పార్టీ. ఇలా మాకు బాధ్యత పెరిగింది. ఈ ఐదు మున్సిపాలిటీలో బాధ్యత మాకు ప్రజలు ఇచ్చారు, బాధ్యత పెంచారు. కాంగ్రెస్ పార్టీ అవినీతి పరులను రుజువు చేశారు, అక్రమదారులను రుజువు చేశారు, వీళ్ళతో అభివృద్ధి జరగదని రుజువు చేశారు. కాబట్టి మా పైన బాధ్యత అపార అపారమైనటువంటి బాధ్యత పెరిగింది. ఇలా మమ్మల్ని ఇట్లా తయారు చేసినటువంటి మా నాయకుడు హరీష్ రావు గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నిజంగా ఒక గొప్ప అవకాశం మాకు.
ఇలా ఈ మున్సిపల్ ఎన్నిక ఒక నియోజకవర్గం ఎన్నికలాగా జరిగింది. మేమందరము ఈ ఎన్నికల్లో పాలు పంచుకునేటువంటి అవకాశం, పనిచేసేటువంటి అవకాశం ఒక గొప్ప అనుభూతినిచ్చింది. అంతకు మించి ఈ నియోజకవర్గ ప్రజలు చాలా మంచి వాళ్ళు. ఇలా మమ్మల్ని అందరినీ ఆదరించి మా పార్టీని గెలిపించి హక్కున చేర్చుకున్నందుకు కూడా వాళ్ళకు కూడా మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పటాన్చెరు నియోజకవర్గ మున్సిపల్ ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. పోలీసులు అసలు ఈ రాష్ట్రంలో డీజీపీ ఉన్నాడా లేదా అర్థమవుతలేదు, ఈ రాష్ట్రంలో ఎలక్షన్ కమిషన్ ఉన్నదా లేదా అర్థమవుతలేదు. ఇలా పోలీసు విభాగం పనిచేయదు, ఎన్నికల కమిషన్ పనిచేయదు. కేవలం ముఖ్యమంత్రి చెప్పినటువంటి డైరెక్షన్ మాత్రమే నడుస్తూ ఉన్నది. ఇలా వాళ్ళ డైరెక్షన్లో ఈ ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. అధికారాన్ని అడ్డం పెట్టుకొని అనేక కుట్రలు చేసేటువంటి ప్రయత్నం చేసింది. ఇలా మా క్యాడరు ఇలా కేసులు పెట్టి మా మా కౌన్సిలర్లు ఇలా మమ్మల్ని ఇలా చూసింది కదా, ఇస్నాపూర్ గెలుపు ఈ రాష్ట్రానికి ఒక మలుపైంది అని. ఇస్నాపూర్లో జరిగేటువంటి ఎన్నికల కౌంటింగ్ ఎన్నిక సందర్భంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇస్నాపూర్ వైపు చూసిండ్రు. ఎందుకు చూసిండ్రు? ముత్తంగి చౌరస్తా నుంచి లక్డారం వరకు ఇలా పోలీస్ ఎస్కాట్లో పోయేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఏడుంది? ఇలా గెలిచినటువంటి అభ్యర్థులకు సెక్యూరిటీ పెట్టి తీసుకొని పోవాల్సినటువంటి గత్యంతరం ఎందుకు వచ్చిందంటే ఈ రాష్ట్రంలో నడుస్తుంది ప్రజాస్వామ్య పాలన కాదు, అరాచక పాలన. ఇది ఇందిరమ్మ పాలన కాదు, ఇది అరాచక పాలన, నిరంకుశత్వ పాలన. నిజాం కంటే ఇలా ఆనాడు నిజాం నవాబ్ పరిపాలన కంటే ఆనాడు రాజశేఖర రెడ్డి సమైక్య రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్ర పాలన కంటే కూడా రెట్టింపుగా ఇలా తెలంగాణ బిడ్డల పైన, తెలంగాణ యువకుల పైన ఇలా కేసులు పెట్టి ఇలా అక్రమంగా జైల్లో పెట్టేటువంటి కుట్ర ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. అందుకే ఇలా స్వేచ్ఛ లేదు. ఇలా మాకు మేముగా మా మా కౌన్సిలర్గా గెలిచినటువంటి అభ్యర్థులకు మేము సెక్యూరిటీ ఇచ్చుకొని ఇలా కౌంటింగ్ హాల్ తీసుకోవాల్సినటువంటి దుస్థితి. ఇలా ముఖ్యమంత్రిని మేము అడుగుతా ఉన్నాం, ఎక్కడ ఉంది నీ ప్రజాస్వామ్యం, ఏడో గ్యారంటీ ఎక్కడ పోయిందని అడుగుతా ఉన్నాం. సమాధానం చెప్పాలి దానికి. ఈ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రివర్గానికి ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా అని అడుగుతా ఉన్నాం. దాదాపుగా ఐదు వందల మంది పోలీసులు ఉన్నారు ఇలా ఈ కేవలం ఒక్క ఇస్నాపూర్ మున్సిపల్ చైర్మన్ ఎన్నిక కోసం ఈ ఈ జిల్లాలో ఉన్నటువంటి సైబరాబాదు, అదేవిధంగా మెదక్, సంగారెడ్డిలో ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం అంతా కూడా కేవలం ఇస్నాపూర్ మున్సిపాలిటీ చుట్టూ ఉన్నది. ఇలా కనీసం మాకు ఐదు కిలోమీటర్ల దూరంలో మమ్మల్ని రాకుండా అడ్డుకున్నారు. ఇది వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టుకున్నారు. ఎందుకు వచ్చింది? ప్రశాంతంగా ఉన్నటువంటి పటాన్చెరు నియోజకవర్గం అల్లకొల్లాలం ఎందుకైందని అడుగుతా ఉన్నాం ముఖ్యమంత్రిని. ఈ అల్లకొల్లాలం చేయడంలో నీ భాగం లేదా?
ఈ ఈ గొడవలు సృష్టించడంలో ముఖ్యమంత్రి భాగం లేదా? వేం నరేందర్ రెడ్డి భాగం లేదా? ఇలా మీ భాగం ఉంది కదా. ఎవరి కోసం, ఎవరి ప్రయోజనాల కోసం మీరు చేస్తూ ఉన్నారు? ఇలా ముఖ్యమంత్రికి అభివృద్ధి మీద లేదు దృష్టి, భూముల మీద ఉన్నది, విలువైన భూముల మీద ఉన్నది. వేం నరేందర్ రెడ్డి గారు కానీ ముఖ్యమంత్రి గారు ఎక్కడైతే భూముల విలువలు ఉన్నాయో ఆ విలువ ఉన్నటువంటి భూముల పైన ముఖ్యమంత్రి ఈ ప్రభుత్వాన్ని కన్నుబడ్డది కాబట్టి ఇక్కడ కైవసం చేసుకోవడానికి అనేక కుట్రలు ప్రభుత్వం చేసింది. అయినా ప్రజలు ప్రజల పక్ష ప్రజల పక్షాన ఉన్నటువంటి బీఆర్ఎస్ పట్టం కట్టింది. మీకు మాకున్నటువంటి తేడా, అవినీతితో రాజ్యమేలుతున్నటువంటి ప్రభుత్వం ఏది? ఆత్మగౌరవంతో ప్రజల సంక్షేమం కోసమే పుట్టినటువంటి పార్టీ మాది. కాబట్టి తెలంగాణ ఆత్మగౌరవానికి ఇలా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతికి మధ్య జరిగినటువంటి పోరులో ఇలా బీఆర్ఎస్ పార్టీకి అపారమైనటువంటి మెజారిటీ ఇచ్చి పట్టం కట్టినటువంటి మా క్యాడర్కు, మా లీడర్కు, మా ఓటర్కు శిరస్సు వంచి మేము ఉద్యమ వందనం తెలియజేస్తున్నాం.